అధికారుల పొరపాటుతో 6 ఏళ్లుగా కార్యాలయాల చుట్టూ ఓ నిరుపేద కుటుంబం తిరుగుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా ఇనుములపల్లిలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి సాయి పూజిత్ పేరు రేషన్ కార్డులను తొలగించారు. తాత మరణిస్తే ఆయన స్థానంలో మనవడు సాయి పూజిత్ చనిపోయినట్టుగా రేషన్ కార్డులో అధికారులు పేరు తొలగించారు. ప్రభుత్వం నుంచి తనకు ఎలాంటి పథకాలు అందటం లేదని బాధితుడు ఆవేదన చెందుతున్నాడు.
సాయి పూజిత్. నేను 10th 10వ తరగతి చదువుతున్నాను. గత 7 ఏళ్ల క్రితం మా బియ్యం కార్డులో డెత్ అని పడింది. ఎలాంటి స్కీమ్స్ అందడం లేదు. ఆర్థిక ఇబ్బందులు మాకు చాలా ఉన్నాయి. మా ఫాదర్ బార్బర్. తల్లికి వందనం పడితే మాకు కొంచెం కష్టాలు తీరుతాయి. మా నాన్న పని చేస్తేనే మాకు పూటకు గడుస్తుంది. ఇద్దరు అక్కోళ్ళు, ఒక కొడుకుని నేను. మా అక్కోళ్ళని చదివించి నన్ను చదివించాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు ప్రెసెంట్ నేను 10వ క్లాస్ చదువుతున్నాను. ఇంటర్మీడియట్కి అలా వెళ్తే క్యాస్ట్ ఇన్కమ్ అడుగుతారు. దయచేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ ఇప్పటికైనా స్పందించి బియ్యం కార్డులు ఎక్కించేటట్లు చూడండి సార్.
నేను గంగాధర నా పేరు. నా కొడుకు, నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్. వచ్చి నాకు బియ్యం కార్డులో డెత్ అని చేసినారు సార్. ఇట్లా ప్రతి ఒక్క సచివాలయంలోను, ఎంఆర్ఓ ఆఫీసులోను, టిఎస్ ఆఫీసులోను, కలెక్టర్ ఆఫీసులోను అంతలేక ఇచ్చి అర్జీలు ఇస్తూనే ఉన్నాను. ఇంతవరకు సంధించడం లేదు. నా బిడ్డకు న్యాయం చేయండి సార్. మీరు నాకు తల్లికి వందనం కానీ, ఇది కానీ, ఏది కానీ, నేను ఏదో కష్టం చేసుకొని నా భార్య ఇంత పాతి పనులు చేసుకొని బతుకుతున్నాం సార్ మేము. మమ్మల్ని న్యాయం చేసి నా కొడుకుని బియ్యం కార్డులు ఎక్కించేటట్టుగా, నా కొడుకుని ఇది చేసేటట్టుగా చూడండి sir. CM sir, Pawan Kalyan గారు, మినిస్టర్ లోకేష్ గారు సార్. మీ బిడ్డకు నేను బార్ బార్ సార్ చేస్తేనే నాకు జరిగేది, లేకపోతే నాకు జరగదు సార్. నా బిడ్డను డెత్ డిక్లరేషన్ చేసినారు. నాకు బియ్యం కార్డులోను దీంట్లోకి ఎక్కి.